తెలంగాణ రాష్ట్ర సర్కారు రాష్ట్రమంతా భూముల సర్వే చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నదట. ఇక ఇప్పటి నుండి శాశ్వత పరిష్కారం ఉండబోతుందంటూ ఇక రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. మరి గతంలో కేసీఆర్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా గెట్ల పంచాయతీ లేకుండా భూములన్నీ సర్వే చేస్తానని చెప్పిండు. అది సాధ్యం కానటువంటి పనితీరు. మరి వాళ్ళ రేవంత్ రెడ్డి మరి అదే పనికి శ్రీకారం చుట్టబోతుండు. మరి తను ఎట్లా సాధ్యం చేస్తాడో చూడాలి. ఇక మొత్తానికి రాష్ట్రమంతటా భూముల సర్వే, గెట్టు పంచాయతీలకు శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపాలని సర్కార్ నిర్ణయం తీసుకుంటుందట. ఇక శాశ్వత పరిష్కారానికి గెట్టు పంచాయతీ లేకుండా నిర్ణయం తీసుకుంటున్నామని సర్కార్ చెప్తా ఉన్నది. మరి ఈ గెట్టు పంచాయతీ లేకుండా చూసుకుందాం అనుకుంటే కొత్త పంచాయతీలు ఏర్పడ్డాయి అనుకో, సర్కార్ మీద దుమ్మెత్తిపోయాల్సి వస్తుంది. మరి భూములకు అసలు ఎవరి గేట్ ఎక్కడ ఉన్నది, ఎవరి భూమి ఎక్కడ ఉన్నది అనేటిది మొత్తానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం చేస్తారట. ధరణి పోర్టల్ ద్వారా ప్రస్తుతం హద్దులు, మ్యాప్లు లేకుండానే ఇక రిజిస్ట్రేషన్లు చేస్తుండడంతో ఇక ఊరూరా గెట్టు పంచాయతీలు పెరుగుతున్నాయి. త్వరలో అమల్లోకి రానున్న భూభారతి చట్టంతో ఈ సమస్యకు చెక్ పెట్టాలని కూడా సర్కార్ భావిస్తున్నదట. ఇందులో భాగంగా రాష్ట్రంలోని వ్యవసాయ భూములన్నింటినీ సర్వే చేసి ప్రతి సర్వే నంబర్లో ఇక బై నెంబర్ల వారీగా మ్యాప్లు రెడీ చేయాలని కూడా నిర్ణయించింది. వాస్తవానికి భూభారతి చట్టం ప్రకారం భూముల ఇక అమ్మకాలు, కొనుగోళ్ల సమయంలో సర్వే మ్యాప్ తప్పనిసరి. ఈ మేరకు గైడ్ లైన్స్ రూపొందిస్తున్నటువంటి సర్కార్ తాజాగా సర్వే మ్యాప్లపైన దృష్టి సారించింది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా భూములను సర్వే చేయాలని కూడా నిర్ణయించింది. ఈ క్రమంలో ప్రతి మండలానికి కూడా ఒక డిజిటల్ సర్వే పరికరం ఇక చొప్పున కొనుగోలు చేసేందుకు సిద్ధమైంది. ఇందుకోసం త్వరలోనే టెండర్లు పిలిచేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నదట. మరోవైపు ప్రతి మండలానికి ఒక సర్వేర్, డిప్యూటీ సర్వేర్ ఉండేలా చర్యలు తీసుకుంటామని చెప్తున్నటువంటి అంశం. ఇక ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను కూడా భర్తీ చేయాలని భావిస్తున్నది. రాష్ట్రంలో 570 మండలాలు ఉండగా అందులో సగం మండలాల్లోనే సర్వేయర్లు ఉన్నారు. ఇక మిగతా మండలాల్లో వారే ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇక చూస్తున్నారు. ఇక కొత్త జిల్లాల మండలాలు ఏర్పాటుతో రాష్ట్రంలో మండలాల సంఖ్య పెరిగినా ఆ మేరకు ఇక మొత్తానికి శాంక్షన్ పోస్టులు కూడా పెరగలేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తానికి పాత విఆర్ఓలను తిరిగి రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి తీసుకుని వారికి ట్రైనింగ్ ఇచ్చి సర్వేయర్ పోస్టులను కూడా భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఇలా ప్రతి మండలానికి ఒక డిప్యూటీ సర్వేయర్, ఒక సర్వేను కూడా ఉంచేలా ఇక ప్లాన్ చేస్తున్నదట. ఈ వారం 10 రోజుల్లో భూభారతి రూల్స్ ఫైనల్ చేసి చట్టం అమల్లోకి తెచ్చిన ఇక సర్వే మ్యాప్కు కొంత సమయం ఇవ్వాలని కూడా భావిస్తున్నదట. ఇక డిపిఎస్ మొత్తానికి డీజీపీఎస్ ఇక పద్ధతిలో సర్వే చేస్తారంట. రాష్ట్రంలో దాదాపు 1,00,000 కిలోమీటర్ల భూ విస్తీర్ణం ఉంది. 1,00,000 కిలోమీటర్ల భూ విస్తీర్ణం ఉందట రాష్ట్రంలో. ఇక నీటి వనరులు, అడవులు తీసివేస్తే వ్యవసాయ ఇతర భూముల సర్వే చేపట్టాల్సి ఉంటుంది. ఇక తక్కువలో తక్కువగా సర్వేకు కనీసం 6 నుంచి 8 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక భూ సర్వే కోసం డిఫరెన్షియల్ ఇక గ్లోబల్ పొజిషనింగ్ కూడా సిస్టమ్, ఇక డీజీపీఎస్ డిజిటల్ పట్టాలతో ఇక LiDAR survey, electronic total station survey తదితర పద్ధతులు కూడా అందుబాటులో ఉన్నాయంట. ఇక భూ యజమాని సమక్షంలోనే డీజీపీఎస్ సర్వే చేస్తే ప్రజల మద్దతు కూడా లభిస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ పద్ధతిలోనే వీలైనంత త్వరగా పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయని కూడా సూచిస్తున్నారు. మొత్తానికి సాంకేతిక యంత్రాలు, ఇక మానవ వనరులు తదితర ఖర్చులు ఇక కలుపుకుని 600 కోట్ల నుంచి 700 కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. అయితే భూముల సర్వే పెద్ద సమస్య కాదని, ఆ తర్వాత ఇక సెటిల్మెంట్ అవసరమని కూడా, భూమిని కొలవడమే కాకుండా ల్యాండ్ పార్సిల్ ఎవరిదో ఇక నిర్ధారణ చేయడమే అసలు సమస్య అని కూడా చెబుతున్నారు. సర్వేలో భాగంగా మొత్తానికి ముందు ప్రభుత్వ ఎండోమెంట్ భూములను కూడా సర్వే చేసి సరిహద్దులను గుర్తించాలని, ఆ తర్వాత రైతుల భూములను కంప్లీట్ చేయాలని కూడా ప్రభుత్వం భావిస్తున్నది. ఇక అప్పటికి ఇప్పటికీ మొత్తం మారిపోయిందట భూ విధానాలు. అవినీతికి ఇక అడ్డుకట్ట వేసేందుకు కొత్తగా భూభారతి చట్టం, ఇక భూ పరిపాలనలో సంస్కరణలు తీసుకువస్తున్నటువంటి ప్రభుత్వం ఇక భూముల సరిహద్దుల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలనుకుంటుంది. 59 ఏండ్ల కింద నిజాం పాలనలో 1936 సంవత్సరంలో చేసినటువంటి సర్వేనే, భూ సర్వేనే ఇప్పటికీ ప్రామాణికంగా ఉన్నది. ఇక ఆనాటి వివరాల ఆధారంగానే దసరాలు కొనసాగుతున్నాయి. కాలంతో పాటు యజమానులు కూడా మారుతూ రాగా భౌగోళిక సరిహద్దులు కూడా మారాయి. ఇక నాటి సర్వే దసరాల్లో ఇక ఫలానా కొండ పక్కన అని మొదలుపెట్టి ఇక హద్దును సూచించేవారు. ఇక చాలా ప్రాంతాల్లో కొండలు కరిగిపోవటం, ఇక విక్రయించటం, క్రయ విక్రయాలు, ఇక పంపకాలతో భూమి చాలామంది చేతులు మారింది. భూ సర్వే నంబర్ల పక్కన బై నంబర్లు ఇక పెరిగిపోయాయి. దసరాలో నమోదైనటువంటి విస్తీర్ణం కూడా క్షేత్రస్థాయి కన్నా మొత్తానికి పెరిగింది. ఇక భూ వివాదాలు కూడా అదే స్థాయిలో పెరిగిపోయాయి. దీంతో పట్టా పాసు పుస్తకాల్లో భూమి ఒకరి పేరు మీద ఉంటే ఇక ఫీల్డ్లో మరొకరు సాగులో ఉంటున్నారు. ఇక సరిహద్దు వాదనలు అదే స్థాయిలో ఉన్నాయి. అందులో భాగంగానే భూభారతి చట్టంలో ఏ సర్వే నంబర్ లోని భూమిని విక్రయిస్తున్నారో దానికి సంబంధించిన మ్యాప్ను కూడా పూర్తి స్థాయిలో సమర్పించేలా నిబంధన తెచ్చారు. ఎవరికి వాళ్లకు అవకాశం ఇస్తే మరిన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రభుత్వమే సర్వే చేసి మ్యాప్లను ఇచ్చి ఇక డిజిటల్ కోఆర్డినేట్స్ ఫిక్స్ చేస్తే భవిష్యత్తులో ఎప్పటికీ ఇబ్బంది రాదని కూడా భావిస్తున్నటువంటి అంశం. ఇక ఇంకొకటి ఇక్కడ గెట్టు పంచాయతీలకు శాశ్వత పరిష్కారం చూపాలని సర్కార్ నిర్ణయం తీసుకుందట. 2018లో అనుకున్నప్పటికీ చేయలేదు. 2018లో ఇది కేసీఆర్ ప్రభుత్వంలో అనుకున్నారు, కానీ అప్పుడు సాధ్యం కాలేదు. చేయడం అనేది చేయడము చాలా సింపులే, కానీ లేనిపోని గొడవలు, లేనిపోని పంచాయతీలు ఇంకెక్కువ అయిపోతాయి. ఇక రేవంత్ రెడ్డి చెప్పడం వరకే కానీ ఇది కూడా సాధ్యం కాదు. ఈ ప్రభుత్వం కూడా ఈ పని చేయదు, జస్ట్ చెప్పడమే, అది సాధ్యపడని పని. కలెక్టరు, ఎంఆర్ఓలు, ఆర్టీఓలు, ప్రజలు, ప్రజా దర్బార్ మొత్తం నిర్వహిస్తే కానీ ప్రతి ఊరు ఊర ప్రతి విలేజ్లో కూడా సర్వే గట్టిగానే చేయాలి. ఇక ఆ అడపా తడపా చేస్తే మాత్రం కుదరదు. ఎట్లున్నాయంటే భూములు, నా భూమిలో నాకు భూమి ఉంటే నేను దున్నుకునే భూమి ఇంకోటి పేరు మీద ఉన్నది, ఆయన భూమి ఇంకోటి పేరు మీద ఉన్నది. ఈ రకంగా ఉన్నది మొత్తం వ్యవస్థ. దాన్ని మార్చడం చాలా కష్టం. ఇక రాష్ట్రంలో పూర్తి స్థాయి భూ సర్వే నిర్వహించాలని కూడా 2018లో నాటి సీఎం కేసీఆర్ భావించారు. ప్రాథమికంగా కసరత్తు కూడా మొదలుపెట్టారు. ప్రయోగాత్మకంగా సర్వే చేపట్టేందుకు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం తురుకగూడ, చింతలపల్లిగూడ, సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం దౌలాపూర్ ఇక ఎంచుకున్నారు. ఇక సర్వే ఆఫ్ ఇండియా సంస్థకు చెందినటువంటి గ్రౌండ్ కంట్రోల్ పాయింట్లను కూడా ఉపయోగించి ఈ గ్రామాల్లో నిర్దేశిత కేంద్రాలు ఏర్పాటు చేసి అధికారులు సర్వే చేపట్టారు. ఈ సర్వే నివేదిక ద్వారా రైతు బంధు సాయం ఇక అందించాలనుకున్నారు. కానీ తక్కువ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్వే సాధ్యం కాదని అధికారులు స్పష్టం చేయడంతో వెనక్కి తగ్గినటువంటి అంశం. ఇక మరి అప్పుడు వెనక్కి తగ్గినప్పుడు మరి ఇప్పుడు ఎట్లా సాధ్యపడుతుంది? మరి ఇప్పుడు ఎట్లా సాధ్యమవుతుంది? ఇప్పుడు ఎట్లా భూ పరిష్కారాలు చేయబోతున్నారు?